Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హెయిర్ ఫాల్ యొక్క సిమ్టమ్స్, అంటే PCOS hair fall అయితే ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అనేది చూద్దామండి. ఒకటి thinning and shedding of hair. Thinning అంటే హెయిర్ డయామీటర్ ఉంటుంది, అంటే థిక్నెస్ ఉంటుంది కదండి, వెడల్పు అని అంటాం కదా, అది తగ్గిపోతూ ఉంటుంది, సన్నగా అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్క హెయిర్ కూడా సన్నగా అయిపోయి ఊడిపోవడము, దాంతోపాటు రిసీడింగ్ హెయిర్ లైన్ అంటే ఈ ఫోర్ హెడ్ పెద్దగా అయిపోవడము, దాంతోపాటు స్కాల్ప్ విజిబిలిటీ అంటే ఇక్కడ నుంచి మనకి జుట్టు పలచబడిపోయి మనకి ఈ మాడు అంటారు కదా స్కాల్ప్ ని, అది కనిపించడము, దాంతోపాటు హెయిర్ అనేది డ్రైగా బ్రిటిల్ గా ఇట్లా స్ప్లిట్ ఎండ్స్ ఎక్కువ అయిపోవడము, తర్వాత కొంతమందికి డ్రై అయిపోతూ ఉంటది, కొంతమందికి కింద జుట్టు డ్రై అయిపోయి పైన హెయిర్ అంతా ఆయిలీగా ఫ్రిజ్జీగా ఉండడము, దురదలు పెట్టేయడము, డాండ్రఫ్ వచ్చేయడము, ఇవన్నీ సిమ్టమ్స్ వల్ల డిస్ట్రెస్ కలగడం అనేది ఉంటది అనమాట. సో ఇవన్నీ కూడా హెయిర్ ఫాల్ యొక్క సిమ్టమ్స్. మీరు కనుక మీ హెయిర్ ఫాల్ అవుతున్నట్లయితే కొంతమంది ఎలా ఉంటారంటే ఇంత అవుతుంది కదా, ఓకే ఇది హెయిర్ ఫాల్, ఇంత అయితే ఇది హెయిర్ ఫాల్ కాదు అని అనుకుంటాం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే హెయిర్ రోజుకి 100 ఊడొచ్చు, 120 వరకు ఊడొచ్చు, more than that is hair fall అని చెప్పొచ్చు. సో మీరు ఏం చేస్తారు అని అంటే ఎప్పుడైతే హెయిర్ ఊడిపోయినట్టు అనిపిస్తుందో try counting it. Yes, count చేయడం చాలా ఇంపార్టెంట్. మీరు కనుక హెయిర్ ఫాల్ ఉందా లేదా అని తెలుసుకోవాలి అని అనుకుంటే కౌంట్ చేయడం is also very very important అండి. కౌంట్ చేసుకొని ఎంత కౌంట్ ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా, ఏం డెఫిషియన్సీస్ ఉన్నాయి, బ్లడ్ టెస్ట్లు చేపించుకొని దానికి తగిన మెడిసిన్స్ అనేవి వాడడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ మందికి న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్లే అవుతుందండి. బయోటిన్ డెఫిషియన్సీ అని అనుకుంటాం కానీ బయోటిన్ డెఫిషియన్సీ యూజువల్ గా ఎగ్ తినే వాళ్ళలో తక్కువగా కనిపిస్తుంది. Selenium, zinc, iron, vitamin D deficiency and B12 deficiency వల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది. సో ఇలాంటి డెఫిషియన్సీ ఏమైనా ఉన్నా కూడా చూసుకొని దానికి తగిన ఫుడ్స్ తోటి సప్లిమెంట్ చేసుకోండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆన్లైన్ లో కూడా audio consultation option or video consultation option ద్వారా మీరు డాక్టర్ కన్సల్టేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అంటే 3 to 4 business days, యూఎస్ఏలో అంటే 3 to 5 business days. Apart from that globally మీరు ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం పీరియడ్ అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం.
Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ గా పాటిస్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి మన దగ్గర already female reproductive organ diseases suffer అవుతున్న వాళ్ళు, అంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, దాని తర్వాత PCOD, PCOS, bulky uterus, fibroids, ఇలాంటి కండిషన్స్ మనకి మంచి అంటే హై సక్సెస్ రేట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు క్లియర్ గా మీ ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And personal care, personal care అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఎట్లాంటి క్వశ్చన్స్ are భయాలు ఉన్నా అవన్నిటిని కూడా మేము మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. If you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.